నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ.
ఈరోజు లక్ష్మి గురించి మాట్లాడుతున్నాం, అనుకోకుండా వరలక్ష్మి వ్రతం కూడా ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజు.
అవును,
అయితే లక్ష్మి అనుగ్రహం అనేది ప్రతి ఒక్కరికి కావాలి. అది ఓన్లీ డబ్బు రూపంలోనే కాదు, అన్ని రకాలుగా కూడా. ధైర్య లక్ష్మి అనుకోవచ్చు, ధాన్య లక్ష్మి అనుకోవచ్చు, సంతాన లక్ష్మి అనుకోవచ్చు, విజయ లక్ష్మి అనుకోవచ్చు.
సంతాన లక్ష్మి, ధనలక్ష్మి,
అన్ని లక్ష్ములు కూడా, అష్టలక్ష్ములు కూడా కావాలి.
అష్టలక్ష్మి.
ఈ లక్ష్మి అనుగ్రహం మరి పొందాలి అని అంటే కనుక ఏదైనా పవర్ఫుల్ రెమెడీ ఇప్పటిదాకా చెప్పండి అంటూ ఏదైనా ఉందా?
తప్పకుండా తప్పకుండా. అయితే తల్లి ఇక్కడ అష్టలక్ష్మి అన్న అష్ట ఐశ్వర్యాలు అన్నా కూడా డబ్బుతో మాత్రం ముడిపడదు. ఒకటి మాత్రం నేను చెప్తున్నాను, ఒక వ్యక్తికి గొప్ప పేరు ప్రఖ్యాతలు ఉన్నవి అనుకున్నట్టయితే అది కూడా అష్టలక్ష్మిలో ఒక భాగమే. అంటే ఉదాహరణకు సరే, మెగాస్టార్ చిరంజీవి తమ్ముడైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ అంటే అదొక వైబ్రేషన్, అది ఆ పేరే ఒక వైబ్రేషన్, అది ఒక లక్ష్మి, అది అంతే. తన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా అనేటువంటిది అది తర్వాత సంగతి. మరొకటి, ఒక వ్యక్తి గొప్పగా మాట్లాడుతున్నాడు, ఎంత బాగా మాట్లాడుతున్నాడు అంటే అతని మాటలు వింటూ ఉంటే ఇంకా వినాలి ఇంకా వినాలి అనేటువంటి పరిస్థితి ఉంటుంది. లేదా చక్కటి జ్ఞానం, ఒక వ్యక్తికి మనం ఒక విషయం చెప్తూ ఉన్నాము, అతను మంచిగా అర్థం చేసుకొని మైండ్లో దాన్ని చక్కగా కూర్చుండబెట్టుకొని మరలా నెక్స్ట్ నుంచి దానిని ఏమాత్రము తీసేయకుండా అదే అనుసరిస్తూ, అంటే మనం చెప్పినటువంటి మంచి విషయాన్ని తను విని అర్థం చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఇది కూడా చక్కటి జ్ఞానము. ఈ జ్ఞానము కూడా మనకు అమ్మవారు ఇచ్చేటువంటి సరస్వతి అమ్మవారు. ఇక ముఖ్యమైనది ఏమిటి అంటే సందర్భం లేకుండా అసందర్భంగా నలుగురు మాట్లాడుతుండగా మనం వెళ్ళి మాట్లాడడం కానీ, లేదా ఊరికే తరచూ కూడా ఈ యొక్క మనకు శరీరానికి సంబంధించినటువంటి తల కానీ లేదా ఈ యొక్క చేతులను కానీ ఏదో ఊరికే ఇట్లా దులపడం కానీ, ఓకే, కాళ్ళు ఊపడం కానీ,
అట్లాంటివి చేయకూడదు. కాళ్ళు ఊపడం దరిద్రం అని చెప్తూ ఉంటారు.
ఏదో పని చేసినట్టుగా నేనే చేసిన అన్నట్టుగా, ఊరికే ఈ యొక్క మన ఏదో పదను ఉంది అనుకుందాం ఇంకేదో అన్నట్టుగా. మరొకటి అస్తమానము ఒకరి గురించి మరొకరికి చెడు చెప్పడం. అన్న వాడు ఎప్పుడు కూడా ఫోన్ వస్తూనే ఉన్నాడు, వాడు సరిగ్గా ఏం పని చేయడం లేదని కానీ, లేదా సార్ ఒకరి మీద చాడీలు చెప్పడం మహా డేంజర్. ఇది ఎంత డేంజర్ అంటే దరిద్ర లక్ష్మి వచ్చి నీ నెత్తి మీద కూర్చుంటుంది, ఇక అటు పిమ్మట నువ్వేం చేసినా పోదు.
అంతే. అండ్ ఆడవాళ్ళు కూడా గాసిపింగ్స్ చేస్తుంటారు, వీళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పి బ్యాక్ ఎండ్ లో గాసిపింగ్స్ జరుగుతుంటాయి. అది కూడా మంచిది కాదు కదండి ఆబ్వియస్ గా.
అంతే. దీనన్నిటికీ కూడా ఇప్పుడు ఇవన్నీ మేము చేస్తున్నాము, మీరు చెప్పే పరిహారం చేస్తున్నాం అంటే కుదరదు.
<laughs> రైట్ రైట్,
నా ముఖ్య ఉద్దేశం ఇది. కనుక మంచి జ్ఞానంతో చక్కగా ఎదుటివారు చెప్పేది వినండి, వారి అనుభవంతోనే వారు చెప్తారు. కనుక మీకంటే వయసు చిన్నదా పెద్దదా ఏదైనా పర్వాలేదు, వారి జ్ఞానం ఏంది అంతే. అయితే ఇక్కడ ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి అనేటువంటి విషయం కూడా మరొకటి కూడా అర్థం చేసుకోవాలి. నిన్న ఒకరు అపాయింట్మెంట్ తీసుకొని రావడం జరిగింది. వారు సైకియాట్రిస్ట్, మంచి డాక్టర్స్ ఇద్దరు కూడా. వారు మనల్ని కలవడం జరిగింది. ఎందుకు అంటే ఈ యొక్క ఆస్ట్రాలజీని వారు నేర్చుకొని వారి మన సైకియాట్రిస్ట్కు సంబంధించి ఏమైనా ఈ యొక్క ఆస్ట్రాలజీ ఉపయోగపడుతుందా అంటే వారి కాన్సెప్ట్ చూడండి, అక్కడ ఏమైనా ఉపయోగపడుతుందా అనేటువంటి భావనతో మన దగ్గర రావడం జరిగింది. వారు ఎంతో ఊహించుకొని వచ్చారు. ఎంతో సింపుల్గా వారితో మాట్లాడేసరికి వారు ఒకటే అన్నారు. అంటే మన ఆఫీసు అది ఎంత కూడా చూసిన తర్వాత వారు ఒకటే అన్నారు, గురువు గారు మీరు అసలు ఇంత చక్కగా ఎట్లా మాట్లాడుతున్నారు, మీ పరిస్థితుల్లో వేరే ఎవరైనా ఉంటే వారి కథే వేరుంటుంది, ఎంతో యాటిట్యూడ్ చూపిస్తారు అనేటువంటి విధంగా మాట్లాడారు. ఎందుకంటే వారికి ఒక 4 పాయింట్స్, మీరు ప్రయాణం చేసేటువంటి సందర్భంలో మీరు ఈ టాపిక్స్ మాట్లాడుకొని ఉంటారు.
అది కూడా తెలుస్తుంది.
ఎస్, ఈ టాపిక్స్ మాట్లాడుకొని ఉంటారు, ఇది ఎస్ are no, నేను చెప్పిన 4 టాపిక్స్లో ఏదైనా ఒకటి ఉందా లేదా. వారిద్దరు ముఖం ఒకరికొకరు చూసుకొని నవ్వుకున్నారు, గురువుగారు నిజమే అన్నారు. ఇట్లా అంటే వారు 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 అడిగినటువంటి విషయానికి ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి కూర్చున్నాడు, తన మనసులో ఏమనుకుంటున్నాడు అంచనా వేయచ్చు, ఈజీగా అంచనా వేయచ్చు. తను వచ్చినటువంటి లగ్నం కానీ, తను వేసుకున్నటువంటి డ్రెస్ కోడ్ కానీ, ఇలా ఇప్పుడు మనమే కదా.
వీటిని ఆధారం చేసుకుని
ఇప్పుడు జనరల్గా మొన్న మీ పాపది చెవు దుద్దుపోతే ఆ రోజు జనరల్గా ప్రశ్నాశాస్త్రం ద్వారా 100% స్కూల్లోనే ఉంది అని చెప్పడం జరిగింది.
అవును అని చెప్పారు, అలాగే దొరికింది.
స్కూల్లోనే ఉంది అది.
<laughs>
కనుక అది పరిస్థితి అది. ఎందుకంటే అదొక విద్య, అమ్మవారు ఇచ్చినటువంటి కానుక. కనుక ఏదైనా మీరు అమ్మవారికి తప్పకుండా కృతజ్ఞతా భావంతో ఉండండి.
రైట్.
తప్పకుండా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఇది వరలక్ష్మి రోజు, చక్కగా కూడా శుక్రవారం రోజు ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. కనుక ఇది మేము గ్రీన్ మ్యాట్లో ఉన్నాం కనుక కాస్త కలర్ డిఫరెన్స్ ఉంది. ఇది ఇలాంటిది ఒక గ్రీన్ కలర్ పర్సు తీసుకోండి.
ఎట్లా
ఇలాంటిది అంటే ఇట్లనే జిప్ ఉండాలి అని కాదు,
వైట్ జిప్ ఉండాలి,
మీ ఇష్టం ఏదైనా గ్రీన్ కలర్లో ఉండేది.
ఏ జిప్ అయినా ఉండొచ్చు.
జనరల్గా ఇక్కడ ఉన్నది మేము చూపిస్తున్నాం. ఇందులో కొన్ని కాయిన్స్ ఇలా చక్కగా సౌండ్ వచ్చేటువంటి విధంగా శబ్దం చేసుకొని 5 రూపీస్ కాయిన్స్ కానీ ఇప్పుడు 20 రూపీస్ కాయిన్ కూడా వచ్చింది, చిన్నగా ఉంటుంది అది.
అవును అవును.
సరే, ఏవైనా కాయిన్స్ను యొక్క పర్సులో వేసుకోండి చక్కగా కూడా.
ఎన్ని కాయిన్స్?
ఒక 11 కాయిన్స్ తీసుకో. కాయిన్స్ వేసిన తర్వాత ఇందులో పచ్చి పసుపు అని చెప్పి మనకు మార్కెట్లో దొరుకుతుంది. పచ్చి పసుపును ఒక ఇంత పచ్చి పసుపును వేయండి ఇందులో.
చిన్న పీస్.
దీంతో పాటుగా తులసి ఆకులు ఒక 4-5 వేయండి. వేసిన తర్వాత చక్కగా ఒక 4 ఇలాచీలు, దీంతో పాటుగా ఒక దాల్చిన చెక్క అండ్ లవంగాలు, ఇవన్నీ కూడా వేసి పచ్చకర్పూరం వేసిన తర్వాత దీన్ని క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసేసి చక్కగా కూడా దీన్ని ఇక మీరు మీతో పాటుగా ట్రావెల్ చేసేటువంటిది మీ బైక్ కావచ్చును, మీ యొక్క బ్యాగ్ కావచ్చును, మీ యొక్క కార్ కావచ్చును, లేదా మీ పాకెట్లో అయినా పెట్టుకోండి. పై పాకెట్లో పెట్టుకోండి. చిన్నగా బయటికి ఈ యొక్క గ్రీన్ కలర్ కనబడేటువంటి విధంగా పెట్టుకొని మీరు ట్రావెల్ చేయండి. 11 రోజుల లోపే మీకు దానికి సంబంధించినటువంటి రిజల్ట్ మీకు మీరే కళ్ళారా చూస్తారు, 100% కూడా.
రైట్ రైట్
అయినారా? లక్ష్మీదేవి అనుగ్రహము మీకు ఏదో రకంగా వస్తుంది. అది ఉద్యోగమా, పలానా ల్యాండ్ అమ్ముడు పోవటం లేదు, ల్యాండ్ అమ్ముడు పోవడమా, లేదా ఎక్కడి నుండో లోన్ రావాలని ఎదురు చూస్తున్నారా, లోన్ రావడమా, లేదా జాబులో ఇంక్రిమెంట్ కోసం ఎదురు చూస్తున్నారా, లేదా జాబ్లో హైక్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారా, లేదా మీ యొక్క కూతురికి ఉద్యోగం కావాలి, ఏదైనా కూడా మీకు మనీ రిలేటెడ్ లక్ష్మీదేవి అనుగ్రహం కోసము తప్పకుండా ఇది చేసుకోండి, మంచి ఫలితం పొందండి.
రైట్ అండి. అయితే దాని తర్వాత ఏం చేయాలి? పచ్చి పసుపుని కానీ తులసిని కానీ కొన్ని రోజులైన తర్వాత పచ్చి పసుపు అంటే అది ఎంతో కొంత బూజు పట్టడం ఇట్లాంటివి ఏవో ఉంటాయి కదా, దాన్ని ఏం చేయాల్సి ఉంటుంది?
ఒక 1 వీక్ ఉంచుకోండి, వారం వారం చేంజ్ చేస్తూ ఉండండి.
చేంజ్ చేస్తుంది.
ఎస్, వారం వారం ఖచ్చితంగా కూడా ఫ్రెష్గా పచ్చకర్పూరం వేసి మొత్తము చక్కగా దాన్ని ఫ్రెష్ చేసేసి మళ్ళీ యాజ్ it ఈజ్గా వేయండి.
రైట్
2 వీక్స్ చేయండి. తీసుకున్నాను.
రైట్ రైట్ అండి, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలండి. నమస్కారం.